హాయ్ అండి, welcome to Sunangel Tarot. మీకు కనుక నా వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసి నా వీడియోలను ఆదరిస్తున్న వాళ్ళందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు. ఈరోజు రీడింగ్ ఏంటంటే మీ పర్సన్ మీకు పంపుతున్న మెసేజ్ ఏంటి. సో ప్రజెంట్ అయితే నేను కార్డ్స్ వాళ్ళలాగా చూడట్లేదు, నేను లవ్ లవ్ మెసేజ్ అయితే ఏవైతే ఉన్నాయో అందులోకి చూస్తా. కాకపోతే ఫస్ట్ మీ ఎనర్జీ ఎలా ఉంది, మీ పర్సన్ ఎనర్జీ ఎలా ఉంది అన్నది మాత్రం చెక్ చేస్తా. ఒక నిమిషం, కెమెరా పైకి జరుపుతా. సో మీ పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ తలుచుకోండి ఎప్పట్లాగానే. ఇది మీ పర్సన్ ఎనర్జీ, ఇది మీ ఎనర్జీ. బాటమ్ ఆఫ్ the deck ఒకసారి చూద్దాం. ఓకే, మీ పర్సన్ స్టార్ వచ్చింది, ఫుల్ మీ ఎనర్జీ. మీ పర్సన్ అయితే ఒక న్యూ స్టార్ట్ చేయాలి, ఒక న్యూ బిగినింగ్ చేయాలి మీతోని అని అనుకుంటున్నారు. సో ఇప్పటివరకు తన లైఫ్లో ఏదైతే డార్క్నెస్ ఉందో అదంతా పోయి ఒక న్యూ బిగినింగ్ స్టార్ట్ చేయాలి. అది కెరీర్ కెరీర్ పరంగా కానీ, జాబ్ పరంగా కానీ, లేదా మీతో కానీ ఏదో ఒక న్యూ బిగినింగ్ అయితే చేయాలి అని చెప్పేసి తన ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ని హ్యాండిల్ చేస్తున్నారండి. తను ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు అన్నది ప్రజెంట్ తను హ్యాండిల్ చేస్తున్నారు. త్వరలో మీకైతే మీతో ఉండాలి అన్నది తన లక్ష్యం అని చెప్పొచ్చు. మీరేంటంటే ఫుల్లో ఉన్నారు. సో మీరైతే ఎక్కడ ముందు వెనక ఆలోచించే పరిస్థితుల్లో ప్రజెంట్ మీరు లేరు. ఎందుకంటే మీకు తగిలిన గాయాలన్నా కావచ్చు, ఏదైతే అది జరగని నేను ముందుకు వెళ్ళిపోతా, అది లవ్ అయ్యే విషయంలో కానీ కెరీర్ విషయంలో కానీ మీరు ఒక మొండి ధైర్యంతో ముందుకు వెళ్తున్నారు. వెనక ముందు ఏం ఆలోచించట్లేదు. ప్లీజ్ కొంచెం చూసుకోండి. ఏంటంటే ఇది ఫుల్ కార్డ్ వచ్చింది, మీరు కొద్దిగా మైండ్ పెట్టి మీరు ఏం చేస్తున్నారు అని కొన్ని విషయాలలో ఆలోచించుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే కింద చూసినట్టయితే మీరు పోయే దారిలో కొన్ని అబ్స్టికల్స్ కూడా ఉన్నాయి. సో చూడకుండా మీరు అందులో కాలు పెడితే బురదలో కాలు పెట్టినట్టే. సో కొన్ని విషయాల్లో మూర్ఖంగా పోకుండా లేదా మీ పర్సన్కి మండాలే అని చెప్పేసి మీరు కొన్ని నిర్ణయాలు కొంతమంది తీసుకున్నట్టు నాకు అనిపిస్తుంది. తన కోపం రావాలంటే నేను ఇంకొకరితో ఉంటే కనుక తన కోపం వచ్చి నా దగ్గరకు వస్తాడు అని కొంతమంది ట్రై చేస్తున్నారేమో మేబీ. ఇది ఎంతవరకు కరెక్టో ప్లీజ్ అండి నాకు మెసేజ్ నట్టయితే మీ పర్సన్ అయితే ఒక న్యూ బిగినింగ్ని స్టార్ట్ చేయాలి అని ఒక మంచి థాట్లోనే ఉన్నారు. కాకపోతే మీకు తగిలిన గాయాల వల్ల మీరు వెనక ముందు ఆలోచించకుండా గుడ్డిగా వెళ్తున్నారు. మీ కెరీర్ కానీ, జాబ్ కానీ, రిలేషన్ పరంగా కానీ ఆచితూచి అడుగు వేయండి. మీ పక్కన వాళ్ళు ఎవరన్నా కొంతమంది మీ వెల్విషర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ గురించి ఏదైనా చెప్తే కనుక నెగిటివ్గా థింక్ చేయకండి. మీరు ఫస్ట్ వీళ్ళేంది నాకు చెప్పేది, ఏదంటే అది జరుగుతుంది అని మొండి తీరుగా వెళ్ళకండి. కొంతమంది మీ మంచి కోసం చెప్తున్నారు, మీ పక్కన ఉన్న వాళ్ళు మీ వెల్విషర్స్, కొద్దిగా వాళ్ళ మాటలు కూడా వినండి. ఇప్పుడు మీ పర్సన్ మీకు ఎలా ఎలాంటి లవ్ మెసేజ్ పంపాలి అని చెప్పేసి అనుకుంటున్నారో అది చూద్దాం.
ఈ ప్రపంచం నా గురించి ఏమనుకున్నా పర్వాలేదు, నువ్వు నా ప్రపంచం. సో చెప్పాను కదా, ఒక న్యూ బిగినింగ్, ఒక న్యూ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారు కదా. సో కొందరు విషయంలో ఏంటంటే మీకు రిలీజియన్ కానీ, క్యాస్ట్ కానీ, లేదా కొంతమంది ఆల్రెడీ మ్యారీడ్ పర్సన్ ఇష్టపడుతుంటే కానీ, అంటే ఇది నేను చెప్పాలో లేదో నాకు తెలీదు, కొంతమంది మాత్రం సిచ్యువేషన్ అలా కనబడుతుంది. అయినా సరే ఎవరు ఇప్పటి వరకు సొసైటీ గురించి ఆలోచించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళంతా అదంతా పక్కన పెట్టేసి ఇక మీ గురించి ఒక స్టెప్ తీసుకోవాలి, ఒక న్యూ బిగినింగ్ చేయాలి అని చెప్పేసి మీ పర్సన్ అనుకుంటున్నారు. కార్మిక్ సిచ్యువేషన్లో ఉన్న చెప్తున్నాను కన్నా ఆల్రెడీ కొంతమంది మ్యారీడ్ పర్సన్ అని చెప్పాను కదా, వాళ్ళు అక్కడ వాళ్ళతోని కర్మ సిచ్యువేషన్లో ఉన్నారు. సో మీకు చెప్తున్నారనమాట, నేను కార్మిక్ సిచ్యువేషన్లో ఉన్నా. ఎందుకంటే ఒక కర్మబంధం అనేది అది ఎండ్ అయ్యేదాకా అక్కడ నుండి మూవ్ ఆన్ కాలేరనమాట. సో ఆల్రెడీ మ్యారీడ్ అయ్యి ఉంటే కనుక ఆ పర్సన్ తన వైఫ్ లేదా హస్బెండ్ వదిలేసి మీ దగ్గరికి రావాలంటే పాసిబుల్ కాదు. సో అదే చెప్తున్నారు తను, నిన్ను మర్చిపోవడం ఈ జన్మలో జరగదు. సో చాలామంది no contact less contact situation ఉన్నా, లేదా మీరు నాకు అవసరం లేదు అని చెప్పేసి మీ మొహం పట్టుకొని చెప్పి బ్లాక్ చేసినా కూడా తన మనసులో ఉన్న మాట ఏంటంటే నిన్ను మర్చిపోవడం ఈ జన్మలో జరగదు. కొంతమంది ఏంటంటే ఈగో యాటిట్యూడ్ కూడా ఉంటుంది కదా సార్, సో నేను ఎందుకు వెళ్ళాలి వీళ్ళ దగ్గరికి అని చెప్పేసి. సో దానివల్ల కూడా కొంతమంది రాలేకపోతున్నారు, ఎందుకంటే వస్తే కనుక చులకన అవుతారు. కానీ తన మనసులో మాత్రం మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు. అలా అని చెప్పేసి మీరు కాళ్ళు మెసేజ్ చేయకండి దయచేసి. మీరు చేసే వాళ్ళ హండ్రెడ్ పర్సెంట్ రిజెక్ట్ చేస్తారు. ఏదైనా డివైన్ టైమింగ్లో ఉంట డివైన్ టైమింగ్లో జరుగుతుంది. కాబట్టి నేను ఇలా చెప్పానని చెప్పేసి మా పర్సన్ నా గురించి వెయిట్ చేస్తున్నారా అని చెప్పేసి మెసేజ్లు టైప్ చేసి లేదా కాల్స్ చేసి అక్క మళ్ళీ రిటర్న్ నాకు మెసేజ్ పంపించకండి, అక్క మా పర్సన్ నన్ను ఇగ్నోర్ చేస్తున్నారు, మీరు చెయ్యకండి, పక్కా వాళ్ళు వస్తారు. కాకపోతే కొన్ని ఏంటంటే కార్మిక్ సిచ్యువేషన్లో వాళ్ళు ఉన్నారు లేదా డివైన్ టైమింగ్లో జరుగుతుంది అంతేగాని. లేదా నేను ఒకటి విషయం చెప్పాలనుకుంటున్నా, ఒక పర్సన్ని మన నుండి దూరం చేసింది డివైన్ అంటే కనుక మీకు ఒక లెసన్ నేర్పించడానికి, మీ పర్సన్కి ఒక లెసన్ నేర్పించడానికి, లేదా మీ లైఫ్లో ఆ పర్సన్ కరెక్ట్ వ్యక్తి కాదు అని చెప్పేసి మీకు సిగ్నల్ ఇస్తుంది కొంతమంది విషయంలో. సో ఒకసారి ఆలోచించుకోండి, నిజంగా మీరు ఒంటరిగా ఉన్నప్పుడు నైట్ టైంలో కానీ లేదా ఏ డిస్టర్బెన్స్ లేని టైంలో మీరు ఆలోచించుకోండి, ఈ పర్సన్ కరెక్ట్. మీరు స్టార్టింగ్ నుండి ఒకసారి ఆ పర్సన్ గురించి ఆలోచించుకుంటే కూడా మీకు తెలిసిపోతుంది ఇతను కరెక్టేనా నాకు కాదా అని చెప్పేసి. సో ఆలోచించుకొని డెసిషన్ తీసుకోండి.
నువ్వు నా సొంతం, వేరే వాళ్ళతో నిన్ను చూడలేను. హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తున్నా కదా, ఇప్పటిదాకా ఫుల్ కార్డులో మీకు మీకు అదే చెప్పాను. మీ పర్సన్కి కోపం తెప్పియాలని మీరు వేరే వాళ్ళతో క్లోజ్గా ఉన్నట్టు నాటకం ఆడుతున్నారు. ఇలా చెయ్యకండి, మీరు మెచ్యూరిటీ మైండ్తో ఆలోచించండి, ఇట్లా చెయ్యకండి అని చెప్పేసి ఇందాక నేను చెప్పాను. సో మీ పర్సన్ అదే చెప్తున్నారు, నువ్వు నా సొంతం, వేరే వాళ్ళతో నిన్ను చూడలేను. సో కొంతమంది ఫ్రెండ్ ఫ్రెండ్గా కానీ మీరు వేరే వాళ్ళతో ఉండొచ్చు, లేకపోతే మీ పర్సన్కి కోపం రావాలని చెప్పేసి మీరు వెళ్ళవచ్చు. సో తను మాత్రం వేరే వాళ్ళతో మిమ్మల్ని చూడలేదు అని చెప్పేసి అంటున్నారు. రెండు వచ్చాయి ఇక్కడ. నువ్వు నా పాస్ట్ లైఫ్ కనెక్షన్. ఓకే, మీరు మీ పర్సన్ ఎన్నిసార్లు గొడవ పడ్డా, ఎన్నిసార్లు తిట్టుకున్నా, ఇక ఇదే ఎండింగ్ అనే టైప్లో ఉన్నా కూడా తిరిగి తిరిగి మళ్ళీ కలుస్తున్నారు, లేదా తిరిగి తిరిగి గుర్తొస్తున్నారు, ఒకరి నుండి ఒకరు దూరం కాలేకపోతున్నారు. అది పాస్ట్ లైఫ్ కనెక్షన్. ఎలా దూరం అవుతారు? పాస్ట్ లైఫ్ కనెక్షన్ అన్నారు. తను థర్డ్ పార్టీతోనున్నది కార్మిక్ సిచ్యువేషన్లు ఉండు, మీతోనున్నది పాస్ట్ లైఫ్ కనెక్షన్. నీ కాలర్ మెసేజ్ కోసం వెయిట్ చేస్తున్నా. చూసారా, నేను ఆల్రెడీ చెప్పానా? నేను నేను చెప్పాను కదా, నిన్ను మర్చిపోవడం జన్మలో కాదు. మీ పర్సన్ ఈగో అండ్ యాటిట్యూడ్ వల్ల మీ దగ్గర కొంతమంది రాలేకపోతున్నారు, మీ నుండే వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అందుకని మిమ్మల్ని తొందరపడి కాల్ ఆర్ మెసేజ్ చేయకండి అని చెప్పింది కూడా నేను ఇదే విషయం ఇప్పుడు ఇక్కడ డిక్లేర్ అయ్యింది. ఎవరు నీ ప్లేస్ని భర్తీ చేయలేరు నా లైఫ్లో. సో ఆల్రెడీ మీరు మీ పర్సన్ ఎంత ఇష్టపడ్డారు అన్నది వాళ్ళకి ఇప్పుడు గుర్తొస్తుంది చాలామందికి. సో వాళ్ళు వేరే వాళ్ళతో ఉండాలని ట్రై చేసినా, ఆ ఫీలింగ్స్తో ఉండాలని ట్రై చేసినా కూడా వాళ్ళని ఏంటంటే మీ నుండి మీరు ఇచ్చిన ప్లేస్ అనేది ఎవరైతే భర్తీ చేయలేకపోతున్నారంట. సో తను అదే చెప్తున్నారు, మీ ప్లేస్ ఎవరు భర్తీ చేయలేరు, మీరు అంత బాగా చూసుకున్నారు కాబట్టి. ప్రేమించడం గొప్ప కాదు, అర్థం చేసుకోవడం గొప్ప. సో వాళ్ళు ఇది ఒక డైలాగు మనకి, ప్రేమించడం గొప్ప కాదు, అర్థం చేసుకోవడం గొప్ప. మరి వాళ్ళకంత బుద్ధి ఉంటే ఇంత సిచ్యువేషన్ మీ మధ్య రాకపోయేది కదా. అర్థం చేసుకునేవాడంటే ఈ పాటికి మీకు ఒక కాల్ ఆర్ మెసేజ్ కానీ వచ్చేది కదా. రేపు పొద్దున మిమ్మల్ని కాంటాక్ట్ అయినా ఒకటే మాట్లాడతారు, సరే నా గురించి మీకు తెలుసు, నాకు ఈగో ఉంది, యాటిట్యూడ్ ఉంది, నాకు కోపం ఎక్కువ అని నీకు తెలుసు, మరి నువ్వు నన్ను ఎందుకు కాంటాక్ట్ కాలేదు అని చెప్పేసి రివర్స్ మీ దగ్గరకే వస్తుంది. ఇది చూడండి, రాకపోతే చూడండి, మధ్యలో వచ్చాను మధ్యలో వెళ్తా, you don't worry. So మీరు కాంటాక్ట్ చేయట్లేదు. కొంతమంది తన కోపంలో ఏమంటున్నారంటే మీరు వేరే ఆల్రెడీ వేరే వాళ్ళతో ఉన్నట్టు నాటకం ఆడుతున్నారా, లేకపోతే కొంతమంది రియల్గా అయితే మూవ్ ఆన్ కాలేదు మీరు మీరు రియల్గా మూవ్ ఆన్ అయితే ఈ మెసేజ్ ఎందుకు చూస్తారు? సో మీరు ఆ నాటకం ఆడుతున్నారు. మీ పర్సన్ గురించి తన ఎనర్జీ మీకు తెలుస్తుంది, కానీ మీ గురించి తనకు తెలియలేదు. ఎందుకంటే మీరు టారో రీడింగ్, చాలామంది టారో రీడింగ్స్ చూస్తున్నారు కాబట్టి వాళ్ళ మనసులో ఏమనుకుంటున్నారు, వాళ్ళు ఏం ఫీల్ అవుతున్నారు మీకు తెలుస్తుంది, కానీ మీరేమనుకుంటున్నారు అన్నది వాళ్ళకి తెలీదు. సో అతను ఏమనుకుంటున్నాడు అంటే కోపంలో నిజంగా మీరు మూవ్ ఆన్ అయ్యారు, వేరే వాళ్ళతో ఉంటున్నాను అనుకుని, సరే నేను మధ్యలోనే వచ్చాను కదా మధ్యలోనే వెళ్ళిపోతాను.
మళ్ళా రెండు వచ్చాయి. అమ్మ ఇన్ని వద్దు మనకి. వావ్, చూసారు కదా మెసేజ్. సో అన్ఎక్స్పెక్టెడ్ ఎంత కలిపినా కూడా ఇదే మెసేజ్ వచ్చి. మీరే చదువుకోండి తన మనసులో ఉన్న ఫీలింగ్స్ మీ గురించి. మీరు అనొచ్చు, అక్క ఈ ఫీలింగ్స్ పెట్టుకుంటే కనుక తను నన్ను ఎందుకు దూరం పెడుతున్నాడు అంటే, కొందరికి కొన్ని సిచ్యువేషన్స్ డిమాండ్ అయ్యి ఉంటాయి. సో కొంతమంది చెప్పాను కదా, తన ఫ్యామిలీ గురించి మిమ్మల్ని వదులుకొని ఉంటారు. చాలామంది ఫ్యామిలీస్ ఒప్పుకోరు కదా లవ్ మ్యారేజ్ అంటే కనుక, ఆ విధంగా మమ్మల్ని మిమ్మల్ని దూరం పెట్టుంటారు. లేదా మిమ్మల్ని సెలెక్ట్ చేసే వాళ్ళ ఫ్యామిలీని వదులుకోవాల్సి వస్తుంది, వాళ్ళ ఫ్యామిలీని సెలెక్ట్ చేసుకుంటే మిమ్మల్ని వదులుకోవస్తారు అన్న సిచ్యువేషన్లో కూడా తను ఉన్నారు ఉండొచ్చు. కొంతమంది అయితే ఆల్రెడీ థర్డ్ పార్టీతో ఉండి ఉంటారు. సో తను ఒకవేళ ఏ విధమైన పరిస్థితిలో ఉన్నా కూడా తన మనసులో మాత్రం ఫీలింగ్స్ ఇవి. నువ్వు నన్ను రిజెక్ట్ చేస్తావని భయం వేస్తుంది. సో కొంతమంది విషయంలో కాల్ ఆర్ మెసేజ్ రావట్లేదు అంటే కనుక వాళ్ళు చేసిన ఇప్పటివరకు మీకు చీటింగ్ అనొచ్చు, లేదంటే మోసం అనొచ్చు, మీతో బిహేవ్ చేసిన పద్ధతి, మిమ్మల్ని బాధ పెట్టిన తీరు, కొంతమంది కొట్టి ఉంటారు కూడా నాకు తెలిసి. మేబీ లవర్స్లా ఉండే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, మీ పర్సన్ జెంట్స్ ఎవరైతే ఉన్నారో లేడీస్ అయినా మిమ్మల్ని కొట్టి కూడా ఉంటారు. సో తను అంత బిహేవ్ అంత శాడిజం కూడా చూపించారు. సో మళ్ళీ ఇప్పుడు తనకు భయం అదే అవుతుందన్నమాట. కొంతమంది విషయంలో మిమ్మల్ని అనుమానం పడి కూడా ఉంటారు, వాళ్ళతో మాట్లాడుతున్నావు, వీళ్ళతో మాట్లాడుతున్నావు, మీకేమైనా వేరే వాళ్ళతో కనెక్షన్ ఉందా అని చెప్పేసి కూడా మీతో గొడవ పడి కూడా ఉంటారు, అనుమానించారు, లొల్లిలు అయ్యాయి, మిమ్మల్ని కొట్టారు కూడా. సో తనకు ఇప్పుడు రియలైజ్ అవుతున్నారు, మిమ్మల్ని అంత బాధ పెట్టాను కదా, ఇప్పుడు మళ్ళీ తిరిగి వస్తే కనుక మీరు రిజెక్ట్ చేస్తారు హండ్రెడ్ పర్సెంట్ అని తెలుసు. అందుకని చెప్పేసి ఇప్పటి వరకు మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వట్లేదు, కాల్ ఆర్ మెసేజ్ చేయట్లేదు. నువ్వు నా గతం కాదు నా జ్ఞాపకం. సో ఇప్పటిదాకా పాస్ట్ లైఫ్ కనెక్షన్ అన్నా కదా, పాస్ట్ లైఫ్ కనెక్షనే కాదు, నాకు ఒక జ్ఞాపకంగా మిగిలిపోయావు నా లైఫ్లో అన్నది మీ పర్సన్ యొక్క మెసేజ్. థర్డ్ పార్టీ క్యారెక్టర్ ఇప్పుడు అర్థమవుతుంది. చెప్పాను కదా కార్మిక్ సిచ్యువేషన్, చాలామంది మ్యారీడ్ పర్సన్ అని చెప్పేసి అన్నారు. థర్డ్ పార్టీ అనేది ఫ్యామిలీ కూడా కావచ్చు. కొంతమంది విషయంలో ఆల్రెడీ మీరు హస్బెండ్ అండ్ వైఫ్ గురించి చూస్తుంటే కనుక థర్డ్ పార్టీ వాళ్ళ మదర్ అయి ఉంటారు, సిస్టర్స్ అయి ఉంటారు, వాళ్ళ ఫ్యామిలీ కూడా అయి ఉంటారు థర్డ్ పార్టీ అనే విషయాలు. సో ఏమంటారు, థర్డ్ పార్టీ అంటే రొమాంటిక్ థర్డ్ పార్టీ కాకుండా ఫ్యామిలీ కూడా థర్డ్ పార్టీ కిందకే వస్తుంది. సో థర్డ్ పార్టీ క్యారెక్టర్ ఇప్పుడు అర్థమవుతుంది. సో మిమ్మల్ని మీ పర్సన్ని దూరం చేయడానికి వాళ్ళ ఫ్యామిలీ కూడా మంచి మాటలు చెప్పి మిమ్మల్ని ఇద్దరిని విడదీసి ఉంటారు. సో ఇప్పుడు వాళ్ళు ఏంటి రియల్ క్యారెక్టర్ ఏంటి అన్నది ఇప్పుడు తనకు అర్థమయ్యింది. మీరు విడిపోయాక ఇప్పుడు అర్థమవుతుంది. సో నేను వినకుండా ఉండవలసింది అన్నది.
నీ దగ్గరికి రావాలని, చూడాలని, మాట్లాడాలని ఉంది కానీ భయం వేస్తుంది. చెప్పాను కదా ఇక్కడ దా ఇగో నీ దగ్గరికి రావాలి, చూడాలి, మాట్లాడాలని భయం ఉంది, భయం వేస్తుంది. అదే నువ్వు రిజెక్ట్ చేస్తారు, మీరు వచ్చినా కాల్ చేసినా మెసేజ్ చేసినా మీ దగ్గరికి వచ్చినా కూడా మళ్ళీ ఏం మొహం పెట్టుకుని నా దగ్గరకు వచ్చావు, మీరు ఈసారి చెడమడా తిట్టడం కానీ ఇక మీ లాంగ్వేజ్లో తిట్టడం కానీ పక్కా హండ్రెడ్ పర్సెంట్ అని చెప్పేసి మీ పర్సన్ మీ దగ్గరికి రావడానికి కానీ కాల్ ఆర్ మెసేజ్ చేయడానికి కూడా ఫస్ట్ భయపడుతున్నారు. ఇది మీకు ఇప్పుడు సిచ్యువేషన్ ఏంటి అనేది అర్థమై ఉంటుంది. సో ఇది తన ఆ పరిస్థితిలో ఉన్నారనమాట. నీలాంటి వజ్రాన్ని వదిలే రంగురాల కోసం పరిగెత్తాను. చూసారు కదా, కొందరు థర్డ్ పార్టీ మిమ్మల్ని వదులుకొని థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో వెళ్ళిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, థర్డ్ పార్టీ తీయటి మాటలకు ఎవరైతే లొంగి మిమ్మల్ని రిజెక్ట్ చేశారో థర్డ్ పార్టీ క్యారెక్టర్ ఇప్పుడు అర్థమవుతుంది. అది థర్డ్ పార్టీ అనేది ఎవరైనా కావచ్చు, వాళ్ళ క్యారెక్టర్ రియల్ క్యారెక్టర్ మీ పర్సన్కి అర్థమైంది. ఇప్పుడు మీ దగ్గరికి రావాలన్నా వాళ్ళకి మొహం జల్లట్లేదు, ఎందుకంటే మీరు రిజెక్ట్ చేసి చెప్పుతో కొట్టినా కొడతారు, అతని క్యారెక్టర్ అలా ఉంది అని చెప్పేసి. సో తను మీ పర్సన్ ఫీల్ అవుతున్నారు. కాకపోతే తన మీద మీకు లవ్ ఇంకా ఉంది, కోపం ఉంది మీకు, కానీ తనని రిజెక్ట్ చేసే అంత లేదు అన్న విషయం మీకు తెలుసు, కానీ మీ పర్సన్కి తెలియదు కదా. సో ఇది లాస్ట్ ఒకటి, నీ దగ్గరికి త్వరలో వస్తా. ఎండ్ ఆఫ్ the day నీ దగ్గరికి త్వరలో వస్తా, ఏదేమైనా సరే యాక్షన్ తీసుకుంటా. చెప్పాను కదా, ఇక్కడ తనది వచ్చింది కూడా స్టార్ కార్డు, మనకు ఎంత యాక్యురేట్గా రీడింగ్ అయిందో. సో ఇక్కడికి వచ్చింది కూడా స్టార్ కాబట్టి న్యూ బిగినింగ్ న్యూ స్టార్ట్ చేయాలి మీ దగ్గరికి అనుకుంటున్నారు అన్నా కదా. సో ఇక త్వరలో మీ దగ్గరికి వస్తా. ఎండ్ ఇదే. మీకు ఇది ఎంతవరకు సిచ్యువేషన్ను రిజెక్ట్ ఎంతవరకు కనెక్ట్ అయ్యిందో దయచేసి నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.